ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఆగస్టు 15 నుంచి అమల్లోకి తెస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలి ఆర్టీసీ బస్టాండ్ను సందర్శించిన మనోహర్ అక్కడ మహిళా ప్రయాణికులతో మాట్లాడారు. ఆర్టీసీ బస్సుల్లో ఏం సౌకర్యాలు కావాలో వారిని అడిగి తెలుసుకున్నారు. ఆ మేరకు బస్సుల్లో ఏర్పాటు చేయాల్సిన సౌకర్యాలపై ఆర్టీసీ సిబ్బందికి సూచనలు చేశారు.
సుమారు 27,000 మంది ప్రయాణికులు తెనాలి బస్ డిపో నుంచి ప్రతిరోజు కూడా అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. లెక్క ప్రకారంగా దాదాపు 70% మందికి ఈ సౌకర్యం కలిగించే విధంగా ఉచిత బస్ పథకం వాళ్ళు ఉపయోగించుకునే విధంగా ఒక అద్భుతమైన అవకాశం స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా ఆగస్టు 15 నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. 15 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా తెనాలి బస్ స్టాండ్ లో ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకెళ్ళడానికి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఎక్కడ కూడా లైటింగ్ విషయంలో, టాయిలెట్స్ విషయంలో, ఇతర సౌకర్యాల విషయంలో పొరపాటు లేకుండా ఉండడానికి కోసం ఇమీడియట్ గా పనులు టేకప్ చేసి కొన్ని పూర్తి చేయమని, తప్పకుండా ప్రతి ఒక్కరు ఒక పండుగ వాతావరణంలో ఆగస్టు 15వ తారీఖున స్త్రీ శక్తి కార్యక్రమం ఎప్పుడైతే ప్రారంభించబోతున్నాం.